E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు కదిరి క్షేత్రంలో నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి విశిష్టత కలిగినటువంటి భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి పండగ 23/12/2023 సందర్భంగా భక్తాదులు విచ్చేస్తారు కనుక స్వామివారిని వైకుంఠ ద్వారం నుండి దర్శించుకోవడము కొన్ని సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఆనవాయితీ. దాంట్లో భాగంగా స్వాగతం సుస్వాగతం అనే తోరణం దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి కదిరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటివి ఏర్పాట్లు చేస్తున్నటువంటిది పాలక మండలి సభ్యులు, చైర్మన్ గారు మరియు ఆలయ సిబ్బంది అందరూ కూడా. మరి దీంట్లో భాగంగా ఈ యొక్క శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి నా భూతో నా భవిష్యత్ అనేటువంటి విధంగా ఇంతింతై వటుడై అంతే అన్నట్టు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు మనం ఏర్పాట్లు అనేటువంటివి పరిశీలిస్తే చాలా చాలా మరీ ముఖ్యంగా స్వామివారిని వైకుంఠం ద్వారా దర్శించుకోవడం అంటే ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా ఇంతింతై వటుడు అంతే అన్నట్టు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కావచ్చు, అలాగే విశిష్టత కలిగినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఈ యొక్క ముక్కోటి ఏకాదశి కూడా అంత విశిష్టత ఉంటుంది. దాంట్లో భాగంగానే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఆలయ సిబ్బంది మరియు పాలక మండలి సభ్యులు మరియు చైర్పర్సన్ గారు మరి అందరూ కూడా ఈ యొక్క పనులు పర్యవేక్షిస్తూ మరి మరీ ముఖ్యంగా దీనికి కదిరి మున్సిపాలిటీ వారు, అలాగే రెవెన్యూ వారు, మరి పోలీస్ శాఖ సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకొని భక్తాదులకి ఎటువంటి ఆటంకం అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారిని దర్శించుకొని వెళ్ళే విధంగా ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నారు. దానిలో భాగంగానే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానంలో జరుగుతున్నటువంటి స్వామివారి అంటే ఈరోజు రాత్రి మామూలు ఎవరైతే ప్రధాన అర్చకులు ఉన్నారో వసంత ఆచార్య గారు, వసంత ఆచార్యులు మరి పార్థస్వామి ఆచార్యులు వాళ్ళు నిర్ణయించినటువంటి టైమింగ్కి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామికి సంబంధించినటువంటి స్వామివారిని ఆ యొక్క వైకుంఠ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు అనేటువంటివి చేస్తుంటారు. మరి దాంట్లో భాగంగా స్వామివారికి సంబంధించి అట్లా పోవడానికి వైకుంఠ ద్వారం అనేటువంటిది ఏర్పాట్లు చేసినటువంటి దేవస్థానానికి సంబంధించి పాలక మండలి సభ్యులు మరియు చైర్పర్సన్ గారు, సిబ్బంది అంతా కూడా ఈ యొక్క పర్యవేక్షణ భాగంగా స్వామివారికి దాదాపు లక్షలాది మంది భక్తాదులు విచ్చేస్తారు. మరీ ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు తదితర ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది కూడా భక్తాదులు వివిధ ప్రాంతాల నుండి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి విచ్చేస్తారు. దాంట్లో భాగంగా ఈ యొక్క పనులు ఏర్పాట్లు అనేటువంటివి స్వామివారి యొక్క దేవస్థానంని మూల విరాట్ని దర్శించుకొని మరి స్వామివారిని ఇలాగే భక్తాదులంతా కూడా ఈ విధంగానే విచ్చేయడానికి పాలక మండలి సభ్యులు మరి చైర్పర్సన్ గారు ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి లోపల స్వామివారికి సంబంధించినటువంటిది ఈ యొక్క పనులు అనేటువంటివి ఏర్పాట్లు అనేటువంటి ఘనంగా చాలా ప్రతిష్టాత్మకంగా చాలా ఘనంగా వేయాలంటే వివిధ ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు కనుక. సార్ సార్ ఇటు నుండి అక్కడ వద్దు, ఇది మాత్రం చాలా చాలా సుందరంగా స్వామివారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి భక్తాదుల కోసము చాలా సౌకర్యవంతంగా ఆహ్లాదకరంగా ఈ యొక్క పనులు అనేటువంటి ఏర్పాట్లు భాగంగా చేస్తున్నారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానంలో అమృతవల్లి తయారు అమ్మవారి దేవస్థానం ముందు ఈ విధంగా జరుగుతున్నాయి. ఆడ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చాలా సుందరంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నారు. దీంట్లో భాగంగా మనం చూస్తున్నటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు స్వామికి దర్శించుకోవడానికి వేలాది లక్షలాది మంది భక్తాదులందరూ విచ్చేస్తారు. చాలా స్వామివారు కూడా ఈ వైకుంఠ స్వామివారు దర్శనం భక్తులకి ఆ దర్శన భాగ్యం కలిగిస్తారు. మరి స్వామివారి కరుణాకటాక్షాలకి ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు బాగుండాలని అటువంటి ఆలోచన విధానంతో ఉదయం అంటే ఈ ఎన్ని గంటలకి షెడ్యూల్ ప్రకారం స్వామివారి యొక్క ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. దాంట్లో భాగంగా చాలా చాలా సుందరంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి పూర్తి చేస్తున్నటువంటిది మనం ఒకసారి పర్యవేక్షించవచ్చు. మరి ఈ విధంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తాదులకి చాలా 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 మంచి అట్మాస్ఫియర్, మంచి వాతావరణంలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నాం. మనం ఇక్కడ చూస్తున్నాం స్వాగత తోరణాలు అనేటువంటివి చాలా చాలా ప్రతిష్టాత్మకంగా స్వామివారికి చేశారు. దాంట్లో భాగంగానే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో మనము తీస్తున్నాం. స్వామివారి యొక్క దర్శన భాగ్యము, స్వామివారి యొక్క దర్శన భాగ్యము యావత్ ప్రజలకంతా కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా ఈ యొక్క పనులు అనేటువంటివి చేస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. మరి స్వామివారి యొక్క షెడ్యూల్ ప్రకారం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏ టయానికి పెట్టారు ఆ టైం వరకు స్వామివారి యొక్క దర్శన భాగ్యం ఉంటుంది. మరి తదుపరి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు మరలా ఈ యొక్క యథాస్థానంలో స్వామివారిని మరి యథాస్థానంలో స్వామివారి యొక్క విగ్రహాలు మరి యథాతథంగా ఉత్సవ విగ్రహాలు ఎక్కడ ఉంటే ఆ చోట మరి ఈ యొక్క దీపదీప నైవేద్యాల ద్వారా మంగళ వాయిద్యాల ద్వారా స్వామివారిని మరి అక్కడ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి వేలాది లక్షలాది మంది భక్తాదులకి ఏర్పాట్లు అనేటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆలయ సిబ్బంది, మరి చైర్పర్సన్ గారు, మరి పాలక మండలి సభ్యులు, మరి ఈఓ గారు, మరి అలాగే ఈ పనులు పర్యవేక్షిస్తున్నటువంటి మన కదిరి శాసనసభ్యులు పెడబల్లి వెంకటసిద్ధారెడ్డి గారు కూడా ఈ పనులు ఏర్పాట్లో భాగంగా అన్ని పర్యవేక్షిస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది పనులు ఏ విధంగా జరుగుతున్నాయి. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చేటువంటి భక్తాదులకు అందరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారిని దర్శించుకొని వెళ్ళడానికి ఏర్పాట్లు అనేటువంటివి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారు చేస్తున్నటువంటి మనం చూడవచ్చు. దాంట్లో భాగంగానే స్వామివారి యొక్క ఇప్పుడు మనం ఇవి చూస్తున్నటువంటి బార్గేట్లన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. మరియు మిడ్ నైట్ ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క ఉత్సవ ప్రారంభము అయ్యేటువంటి స్వామివారి దర్శన భాగ్యము ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క తీర్థప్రసాదాలంతా కూడా అందరికీ లాస్ట్ మనిషి వరకు, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు కూడా తీర్థప్రసాదాలు, అలాగే స్వామివారి యొక్క ఆశీర్వాదం, స్వామివారి కరుణాకటాక్షాలు యావత్ భూమండలం మీద ఉండాలనేటువంటి ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రోచ్చారణతో వేద పండితులతో స్వామివారిని ఏర్పాట్లు చేస్తారు. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు పనులు అనేటువంటివి ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటిది ఒకసారి మనము మరొక చిరు ప్రయత్నం ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం. తమ్ముడు తూర్పు, పడమర, దక్షిణం.
అది వచ్చేది